హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటి అంటే, మేము వీకెండ్ సాటర్డే సండే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా. ఇంకా సండే రోజు బార్బిక్యూ చేసుకున్నాం అందరం కలిసి, చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. దాని ఫుల్ వీడియో వచ్చేసి ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. ఇంక ఇది వచ్చేసి మండే రోజు మార్నింగ్ అనమాట. ఆ రోజు శరత్ ఆఫీస్కి వెళ్తున్నాడు, ఇంకా ట్యూబ్కి వెళ్తాడనమాట. అక్కడ నుంచి మళ్ళీ ఈవినింగ్ ఇక్కడికే వచ్చేస్తాడు. మేము మండే రోజు పిల్లలకి మామూలుగా అయితే స్కూల్ ఉండిద్ది కదా, ఇంకా chaithra Charan చేత స్కూల్కి లీవ్ పెట్టించామన్నమాట. ఎందుకు అంటే అత్తయ్య వాళ్ళు ఆ వెడ్నెస్డే రోజు India వెళ్ళిపోతున్నారనమాట. సరే వాళ్ళతో ఒకరోజు కలిసి ఉన్నట్టు ఉండిద్ది అని చెప్పి ఇంకా ఆ రోజు వెళ్ళట్లే, స్కూల్కి పంపించలేదు. ఇంకా మండే రోజు నైట్ మళ్ళీ మేము ఐల్స్బెర్రీ వెళ్ళిపోతాము.
చూడలేకపోతున్నా. వాళ్ళు ఇది ఎక్స్టెన్షన్ చేసుకు వాళ్ళందరూ మరి ముందుకు వస్తున్నారు, మీరు రావటానికి ఉండదట.
నడుస్తున్నాను ముందుకే.
అది కాదు, ముందుకు వచ్చారు కదా,
ఏడ ఏడొచ్చారు?
ముందు దాకా గచ్చు కట్టారుగా వాళ్ళు, పని చేసుకోవడానికి గచ్చు కట్టింది. ఇప్పుడు ఇది
అది తెచ్చు కాదు, పనిచేసడానికి స్కాఫోల్డింగ్ అంటారు.
పని చేసుకో.
వచ్చింది బ్యాడ్ డ్రీము. ఎవరు స్కూల్లో ఎవరు కొట్టినట్టుగా జరిగిందట.
Yes.
నిజం నా డ్రీమ్ వచ్చింది.
Yes.
అమ్మాయి అమ్మాయి అబ్బాయి, నాకు అమ్మాయి అని వచ్చింది డ్రీమ్లో.
అమ్మాయి.
అమ్మాయి కొట్టింది నిజంగా.
Yes.
నాకు అట్లా డ్రీమ్ వచ్చింది అదే. అవును,
అమ్మాయి వస్తుంది కదా.
తెల్లగుందా?
నేను స్నానం చేయాలి. ఎవరు మీరు?
I can't tell.
నువ్వు నిజం చెప్పొచ్చు, నిజం చెబుతావు అనుకున్నాను. నేను కళ చూడితే
సరే నిజుడు సార్, తెల్లగా ఉన్నారు కాదు, ఎవరు బ్యూటిఫుల్ గా ఉన్నారు? బ్లాక్ వైట్ కాదు, ఎవరు బ్యూటిఫుల్ గా ఉన్నారు? అత్త హరిమామ, హరిమామ బ్యూటిఫుల్ గా ఉన్నాడంట.
Obviously.
అమ్మాయిలు బ్యూటిఫుల్ ఉంటారు, అది కూడా తెలియదు. బేసికలీ అబద్ధం.
You know, you know me very long time, don't you?
Yeah.
Beautiful అంటే మీనింగ్ తెలియదు కాదు వీడికి.
I'm a boy or like a boy. No. If you have a
కాదు, ఇప్పుడు నన్ను వాళ్ళ నాన్న చూపించిన వాళ్ళ నాన్న అందంగా ఉంటాడంట. ఏ సరే అవును,
అవును, ఇప్పుడు రంగు కాదు, నువ్వే చెప్పావు.
He's going on the ship to the
మీరు చిన్న నాటం కాదు, పరిగెత్తాలి, ఆడితే సోది కాదు, మీరు పరిగెత్తచ్చు ఇద్దరు.
ఎనిమిది యాభై అవుతుంది.
యాభై
Ten minutes ఉంది కదా?
ఇది వెళ్ళి.
టెన్ మినిట్స్ వెళ్ళాలిగా.
ఈ డస్ట్బిన్ నిండింది.
అవును, ఏగులు వస్తాయి సాయంత్రం అయిపోతుంది.
మనం కూడా యాభైకి బయలుదేరుతాం కదా.
నైన్ ఫార్టీ ఇవాళ వేసుకోలే. పరిగెత్తండి పరిగెత్తండి,
వాడేం జాకెట్ వేసుకో, అది వేసుకొని ఎదురైతే
పొద్దున్నాడు ఎండగా ఉందని.
ఎండగా ఉందండి.
అందరూ వేసుకెళ్తున్నారుగా కొంతమంది.
ఋషి ఋషి సరిగ్గా వాటర్ తాగు మొత్తం.
ఏ ఋషి పిలుస్తుంది,
అరే ఫాస్ట్గా నడవండి రా.
అది మీరు గిట్టా ఇట్టాను.
స్పీడ్ మూడు పెట్టినట్టు పెట్టి.
ఆ రోజు పాపం ఋషికి కూడా స్కూల్కి వెళ్ళాలని లేదనమాట. కానీ స్కూల్లో వాడికి ఒక ట్రిప్ ఉందన్నమాట. సో కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పి బలవంతంగా వెళ్తున్నాడు. ఇంకా వీళ్ళ ముగ్గురు వాడిని డ్రాప్ చేయడానికి అని చెప్పి స్కూల్కి వెళ్ళారు. ఇంకా వాషింగ్ మిషన్ అయిపోయిందని చెప్పి బట్టలు ఆరేస్తున్నారు మా వదిన, అత్తయ్య. మా వదిన వాళ్ళ దగ్గర అయితే మా అత్తయ్యకి తీగలు అవి ఉంటాయి కాబట్టి బట్టలు ఆరేసుకోవడం ఈజీగా ఉండిద్ది, చీరలు అవి. ఇంక మా ఇంటి దగ్గర ఏంటంటే కొంచెం కష్టంగా ఉండిద్ది అనమాట. ఇంకా వీళ్ళు స్కూల్లో డ్రాప్ చేసేసి వచ్చి బ్రేక్ఫాస్ట్ అది తింటున్నారు, దోశ అది. ఇంకా ఆ రోజు ఏంటంటే చైత్ర ఇప్పుడు ఋషికి వెళ్ళే స్కూల్ ఏంటంటే చైత్రకి చరణ్కి ఓల్డ్ స్కూల్ కదా. ఇంకా చైత్ర ఏంటంటే మా స్కూల్లో మా టీచర్ని మా క్లాస్మేట్స్ని కలుస్తాను నేను కూడా అని చెప్పి అందనమాట. అంటే అట్లా కలవచ్చా కలవకూడదు చైత్ర అంటే కలవచ్చు, కొంతమంది ఓల్డ్ స్టూడెంట్స్ వచ్చి క్లాస్లో కూర్చుంటారని చెప్పిందనమాట. ఇంకా సరే అని చెప్పి మేము ముందే చైత్ర వాళ్ళ స్కూల్కి ఫోన్ చేసి అడిగామన్నమాట, ఇట్లా పర్మిషన్ ఇస్తారా ఓల్డ్ స్టూడెంట్స్ లో క్లాస్లోకి వచ్చి కూర్చోడానికంటే, అవును ఒక వన్ అవర్ అట్లా స్పెండ్ చేయొచ్చు అని చెప్పి చెప్పారు. ఇంకా సరే అని చెప్పి నేను చైత్రాని డ్రాప్ చేయడానికి అని చెప్పి వెళ్ళి డ్రాప్ చేసి వచ్చానమాట. ఇంకా అత్తయ్య వాళ్ళు వెళ్ళే టైం దగ్గర పడుతుంది కదా ఇండియా, ఇంకా అందుకని చెప్పి ఇంకా కొన్ కొన్ని షాపింగ్ అదంతా చేశారనమాట. చేసి వాటిని ఇంకా కొన్ని ప్యాక్ చేసేసి పక్కన పడేస్తే ఇంకా అయిపోయిద్ది కదా అని చెప్పి అవి సర్దుతూ ఉన్నారు. ఇంకా చరణను చెర్రీ చెర్రీ ఇంట్లోనే ఉన్నాడుగా, చరణు చెర్రీ ఏమో పైన ఆడుకుంటూ ఉన్నారు. చైత్ర ఏమో స్కూల్లో ఉందన్నమాట. అంటే లంచ్ పెట్టినాక పంపించాను చైత్రకి. ఇంకొకేసారి స్కూల్ అయిపోయిన తర్వాత ఋషిక్ని చైత్రని ఇద్దరిని పిక్ చేసుకుంటాం అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంకా నేను తర్వాత వీడియో ఏం తెలియదు, మళ్ళీ షాపింగ్కి అట్లా కూడా వెళ్ళాము. ఇంకా అక్కడ ఏం తీయలేదన్నమాట. ఇంకా నైటు నైట్ అయిపోయింది. ఇంకా మేము మళ్ళీ బయలుదేరాలి కదా, ఎల్స్బెర్రీ వెళ్ళాలన్నమాట. ఇంకా ఎయిట్ అట్లా అయ్యింది. ఇంకా డిన్నర్ తింటున్నాము, అన్నం వండాము ఆ రోజు. ఇంకా చికెన్ కర్రీ చేసాము. ఇంకా పరోటాలు చపాతీలు అవి ఉంటే ఇంకా అవి కాలుస్తున్నాం అనమాట, ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు తింటారు అని చెప్పి. ఇంకా పిల్లలు అందరు తిన్న తర్వాత మేము కూడా తింటున్నాము. హరన్నయ్య అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చారనమాట. ఇంకా టైం చూసుకుంటూ ఉన్నాము, టైం అయిపోతుంది. మళ్ళీ ఏంటంటే నెక్స్ట్ డే పొద్దున్నే స్కూల్స్ ఉన్నాయి అన్నమాట. ఇంకా వెళ్ళిపోవాలని చెప్పి యాక్చువల్గా అయితే మేము ఆ టూ డేస్ కూడా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఆ నెక్స్ట్ డే చరణ్కి స్కూలు అంటే నెక్స్ట్ ఇయర్ చరణ్ని స్కూల్ మారుస్తున్నాం అనమాట. ఇప్పుడు వెళ్ళేది ఏంటంటే క్యాబ్ వచ్చి కొంచెం దూరం అయ్యిద్ది స్కూలు. ఇంకా మేము ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఇంకొక స్కూల్ ఉంటే దానికి అప్లై చేసుకుంటే అది వచ్చింది చరణ్కి. ఇంకా నెక్స్ట్ డే అంటే ట్యూస్డే అని వెడ్నెస్డే టూ డేస్ ఏంటంటే ఆ స్కూల్కి కొత్త స్కూల్కి వెళ్ళాలన్నమాట. వాడు ఆ టూ డేస్ వెళ్తే వెళ్ళాలి కొత్త స్కూల్కి. ఇంకా అందుకని చెప్పి కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పి మేము వెళ్తున్నాము. రే రే చైత్ర మీ అన్నీ ఇంకే ఇంకేం తెచ్చుకోలేదా?
ఈ డ్రెస్ ఏదో ఇది కూడా ఇక్కడ ఉంది.
ఇంకేమన్నా?
సరిగా అందులోనే పార్క్.
సరే
ఎక్కువ అవసరం లేదు, ఒకటి రెండు.
ఒక్కటి చా ఒక్కటి చాలు వరకా.
Bye bye.
బాయ్ అమ్మా.
Wait, no, no, no.
దెబ్బలు తిన్నా.
No, copy it. Done.
తన్ను తిన్నాక
My bad. No.
పోతున్నావు కదా.
దానికి కార్లు అయితే ఇప్పుడు లోపల పెట్టు. ఇది పెట్టమ్మా.
Chaitra, ఏం సంగతులు? స్కూల్ పోయావు ఇవాళ?
Pola.
పోయావా పోలేదా?
పూలు ఫ్రెండ్ ఇద్దరు కలవ.
Hey, what did she say when you go to the club?
Bye మళ్ళీ.
నాని ఎందుకు రాకూడదు?
సరే అత్తయ్య. సరే అమ్మా, కొట్ట మాకు.
రాకూడదులే మీరు కానీ
నేను
సరే
సరే అయితే.
వస్తా.
సరే అత్తయ్య.
సరే, బాయ్.
సరే మామయ్య, బాయ్.
బాయ్ రిషి. సరే.
మా తాత ఎందుకు చేశారు?
ఇంకా మళ్ళీ వన్ ఇయర్ దా చూడలేం బుచ్చి.
Don't make me
ఇంకా చాలా ఎమోషన్స్ తోటి ఇంటికి బయలుదేరాము. మేము ఫస్ట్ టైం మా మామయ్య కళ్ళల్లో నీళ్లు చూశానమాట. మామూలుగా మేము హాలిడేస్కి ఇండియా వచ్చి మళ్ళీ రిటర్న్ లండన్ వచ్చేటప్పుడు పేరెంట్స్కి బాధ ఉండిద్ది. కాకపోతే మా మామయ్య ఎప్పుడు బయటికి కనిపించరనమాట. ఇంకా ఈసారి ఏంటంటే ఇక్కడ వచ్చి త్రీ మంత్స్ మాతో టైం స్పెండ్ చేసి ఇంకా పిల్లలు బాగా అలవాటైపోయి ఇక్కడ ఉండటం అలవాటయ్యి ఇంకా వెళ్తున్నాము అంటే కొంచెం బాధ అనేది ఎక్కువైపోయిందనమాట. ఇంకా అదీగాక మేము ఈ ఇయర్ ఇండియా కూడా రావట్లేదు, ఇంకా మళ్ళీ వన్ ఇయర్ తర్వాత కలిసేది అని చెప్పి ఇంకా చాలా బాధపడ్డారనమాట. ఇంకా చైత్ర చరణ్ అంటూ ఉంటారనమాట, ఎందుకమ్మా ఏడ్చేది, వీడియో కాల్స్ చూడొచ్చు కదా, ఫోన్లో మాట్లాడుతూ ఉంటాం కదా, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వెళ్తాం కదా ఇండియా అని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకు బాధపడద్దు అని చెప్పి అంటూ ఉంటారు. అంటే వాడే వాళ్ళు ఏంటంటే మమ్మల్ని సముదాయించడానికి అని చెప్పి అంటూ ఉంటారు అట్లాగా. కానీ నేను అన్నాను అనమాట, ఏంటంటే చైత్ర, మీకు మీ పేరెంట్స్ మీతోనే ఉన్నారు కాబట్టి మీకు అంత బాధగా అనిపించదు. మాకేంటంటే మా పేరెంట్స్ మా నుంచి దూరంగా ఉన్నారు, వాళ్ళు ఎట్లా ఉన్నారు ఏంటి అనేది ఆ దిగులు ఉండిద్ది కదా మాకు అని చెప్పి అన్నా అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసాము. మండే నైట్ టెన్కి అట్లా వచ్చేసాము అనమాట. ఇంకా ట్యూస్డే కానీ ఇది వచ్చేసి వెడ్నెస్డే రోజు అనమాట. అంటే మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఇండియా వెళ్ళే రోజు. ఆ రోజు శరత్ పొద్దున్నే వెడ్నెస్డే రోజు బయలుదేరి లండన్ వెళ్ళాడు. వెళ్ళి ఇంకా అందరు కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నారనమాట. ఆ రోజు శరత్ ఆఫీస్కి హాఫ్ డే లీవ్ అట్లా తీసుకున్నాడు. ఇంకా అత్తయ్య వాళ్ళని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసేసి ఇంకా అటు నుంచి అటు ఆఫీస్కి వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఈ లగేజీ అదంతా తీసుకెళ్ళి లగేజీ చెకింగ్ అయ్యంతా చేపించి చేశారు. అక్కడ కొత్తది ఏదో మిషన్లా పెట్టారంటే ఇంతకుముందు ఏంటంటే మనుషులే తీసుకునేవాళ్ళు, మనకి ఒక కిలో ఎక్కువైనా అట్లాగా మామూలు తీసేసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు మిషన్ అయ్యేటప్పటికి ఏంటంటే అది ఒక కిలో ఎక్స్ట్రా ఉంటే అది తీసుకోవట్లేదంటే ఇంక మళ్ళీ కొంచెం లగేజ్ అది ఎక్కువైందని చెప్పి కొంచెం తీసేశారు. ఇంకా అత్తయ్యకి వీల్ చైర్ బుక్ చేశారనమాట. ఇంకా వెళ్ళిపోతున్నారు. అత్తయ్య కూడా చాలా బాధగా వెళ్ళారనమాట. అసలు నాకు ఈ వీడియో అంటే మేము వెళ్ళలేదుగా, నాకు ఈ వీడియో చూస్తుంటే చాలా బాధ అనిపించింది. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.